హడావిడిగా చేసుకుంటే ఇలాగ అవుతాయి పనులన్నీ కూడా. ఐస్ క్రీమ్లు తింటున్నాం చూడండి ఫ్రెండ్స్.
ఎవరు ఇప్పించారు?
ఇప్పించారు, ఈవిడ ఇప్పించారు.
Hi friends, welcome to Ismart Aruna vlogs. ఐదవ శ్రావణ శుక్రవారం నేనైతే ఉదయాన్నే త్రీ మూడు గంటలకి నిద్రలేచాను. ఇంకా పూజ అంతా కూడా సర్దేసుకున్నానండి. ఇంకా నేను స్టార్టింగ్ నుంచి అయితే వీడియో తీయలేదు, కానీ పూజకి ఏ విధంగా సర్దుకున్నాను అనేది చూపిస్తున్నాను. ఈరోజు రుద్రాక్షలతో అమ్మవారికి మాల అయితే గుచ్చాను. అంటే మా ఊరు సైడు వాటిని బొగడ బంతి పూలు అంటారు, వైజాగ్లో రుద్రాక్షలు అంటారండి. ఆ పువ్వులతో మాల అయితే వేశాను. అలాగే ఇంక నైవేద్యానికి వచ్చేసి పాలు, పులిహోర, పరవాన్నం, చలివిడి వడపప్పు, పానకం అమ్మవారికి నైవేద్యంగా ఇవన్నీ సిద్ధం చేశానండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఐదవ శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం కాబట్టి ఇంక ఈ రోజు అంతా కూడా పూజ కొంచెం హడావిడి అయ్యిందండి. హడావిడి ఎందుకు అయ్యింది అంటే మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏమిటి అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఎంత తొందరగా నిద్ర లేచినా పూజ అంతా పూర్తి అయ్యేసరికి సిక్స్ అయిపోయింది. మళ్ళీ పిల్లలకి క్యారేజ్ టైం కదా అని చెప్పి ఒకవైపు స్టవ్ మీద ఇడ్లీ పెట్టి ఇంకొక వైపు పప్పు మామిడికాయ పెట్టాను. ఇంకా ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేశానండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఆ లేడీస్ గ్యాంగ్ అందరం బయలుదేరి సింహాచలం వెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడ వరలక్ష్మి వ్రతాలు అయితే నోస్తున్నారంట, చేస్తున్నారనమాట. ఇది లాస్ట్ వారం కదా, ఈ వీక్ అయితే వరలక్ష్మి వ్రతాలు చేస్తున్నారంట. ఇంకా దానికోసమే హడావిడిగా పూజ అయితే చేసుకుని మళ్ళీ వంట అయితే చేసుకుని బయలుదేరుతున్నాను. పిల్లలకి క్యారేజ్ కదా మరి, ఇంకా వాళ్ళకు వంట చేసేసి బయలుదేరుతున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్ కనుక తీనిస్తే నేను ప్రతిదీ కూడా వీడియో తీసి అన్ని మీతో షేర్ చేసుకుంటాను. మొబైల్ ఎలా చేస్తారో లేదో కూడా తెలీదు. నేనైతే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నానండి, అందుకే నాకు కూడా అక్కడ ఏంటి ఏమి కూడా తెలీదు. కానీ అన్ని కూడా వాళ్ళే ఇస్తారంట, మనం పూజా సామాగ్రి అయితే ఏం తీసుకువెళ్ళక్కర్లేదు అని చెప్పి అన్నారు. ఇంకా మేమైతే కొన్ని తీసుకుని వెళ్తున్నాము. మనకి అక్కడ అలో చేస్తే కనుక వెళ్తాము, ఎందుకంటే ఆధార్ కార్డుతో ముందు బుక్ చేసుకోవాలని చెప్పారు. మేమైతే ఏం బుక్ చేసుకోలేదు, ఇంకా ఆధార్ కార్డు తీసుకుని అయితే వెళ్తున్నాం. ఎలాగో ఆధార్ కార్డు తీసుకెళ్తాం కదా, ఎందుకంటే ఇప్పుడు ఏపీలో ఫ్రీ బస్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా మన దగ్గర ఎలాగో ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు తీసుకుని అయితే బయలుదేరుతున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకవేళ మమ్మల్ని అలౌ చేస్తే కనుక పూజ అంతా చేసుకుని వద్దాము, లేదంటే దర్శనం చేసుకుని వచ్చేద్దాం అనేసి అనుకుని బయలుదేరుతున్నాము. మరి చూడాలి అక్కడికి వెళ్ళిన తర్వాత మా అదృష్టం ఎలా ఉందో.
లక్ కలిసి వస్తే వ్రతం చేసుకుని వస్తాము, లేదంటే స్వామివారిని దర్శనం చేసుకుని అయితే వస్తామండి. ఇంకా అందుకే వంట చేస్తూ వీడియో అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే టైం అయిపోతుంది. సెవెన్ కల్లా బయలుదేరదాం అనుకున్నాము, ఆల్రెడీ టైం అయితే సెవెన్ అయిపోతుంది. ఇంకా అందుకే హడావుడిగా పిల్లల క్యారేజ్ టైం అయిపోతుంది అని చెప్పి ఇంకా వంట చేసి అయితే బయలుదేరిపోతున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం అయితే నేను జీరో టికెట్ మీద జర్నీ చేయబోతున్నాను. ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. వెళ్ళేటప్పుడు అంతా కూడా వీడియో అన్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఓకే, ఇంకా నాకైతే ఇంకా హడావిడిగా వంట చేసుకుని బయలుదేరి టైం అయిపోతుంది. Bye bye.
చూసారు కదా! హడావిడిగా పనులు చేస్తుంటే ఇలానే ఉంటాయి. ఇడ్లీలోకి చట్నీ చేస్తుంటే మొత్తం అంతా తుల్లు పడిపోయిందండి. ఇంకా అదంతా శుభ్రం చేసుకుని బయలుదేరాను. ఇంకా నాతో పాటు ఇంకొక ముగ్గురైతే బయలుదేరారు. వాళ్ళందరూ వచ్చేసినా సరే నాకు ఇవన్నీ చేసుకుని బయలుదేరేసరికి కొంచెం లేట్ అయితే అయ్యిందండి. ఇక్కడైతే మీకు ముగ్గురే కనిపిస్తున్నారు. ఇంకొక ఆవిడ రావాల్సి ఉంది. అలాగే ఫ్రీ బస్ జర్నీ కదా! బస్ జర్నీ ఎలా ఉంటుందా అని చూపిస్తున్నాను చూడండి. మొత్తం బస్సులో అంతా కూడా ఎక్కువ లేడీసే కనిపిస్తున్నారు. అలాగే మేము వెళ్ళేది మార్నింగ్ టైం కాబట్టి కాలేజీకి వెళ్ళే పిల్లలు కూడా చాలామంది ఉన్నారు చూడండి. ఎలా హ్యాంగింగ్ అవుతున్నారో నాకు చూస్తేనే భయమేసింది. మా పిల్లలు ఈ బస్సులో ఎలా వెళ్తున్నారా అనేసి. అయితే ఇంకా ఆ బస్సు ఎక్కలేదు కానీ ఇంకొక బస్సు అయితే ఎక్కామండి. చూడండి బస్సు అందరూ కూడా ఆడవాళ్లే ఉన్నారు. ఇంకా స్టాండింగ్ అనే స్టాండింగ్లోనే ఉన్నారు. ఎందుకంటే మార్నింగ్ ఎక్కువ కాలేజీలకు వెళ్ళే పిల్లలు ఎక్కువ ఉంటారు కాబట్టి అసలు బస్సులో అయితే ఖాళీ ఉండదండి. ఇంకా మేము వచ్చేసి మధురవాడ నుంచి హనుమంతవాక వరకు ఇరవై రూపాయల టికెట్ అండి. అయితే మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ అక్కడ అమౌంట్ అయితే కడతారు. ఆ అమౌంట్ అనేది గవర్నమెంట్ ఆర్టీసీ వాళ్ళకి ఇస్తుంది కాబట్టి ఇంకా మాకు ట్వంటీ రూపీస్ టికెట్ అయితే కట్టా కొట్టారు. ఇంకా ఇక్కడ వచ్చేసి హనుమంతవాక దగ్గర దిగామండి. ఇక్కడ ట్రాఫిక్ అయితే అసలు ఆగేది కాదనమాట. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇంకా మొబైల్ ఆన్లో ఉందని కూడా నేనైతే చూసుకోలేదు, కానీ నా నడకంతా జలగా పడింది కదా మొబైల్లో అనేసి ఇంక ఈ వీడియో అయితే కట్ చేయకుండా అలా పెట్టేశాను. ఇంకా హనుమంతవాక నుంచి మళ్ళీ సింహాచలం కొండ కింద వరకు కూడా ఇంకొక ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇంకా ఫోర్ మెంబర్స్ వెళ్తున్నాం కాబట్టి హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే కొట్టారు. ఇక్కడ బస్సు వచ్చేసి కొంచెం ఫ్రీగా ఉంది. అంటే ఒక త్రీ మెంబర్స్ అయితే కూర్చున్నాం, కానీ ఇంకొక ఒక ఆవిడైతే స్టాండింగ్లోనే ఉన్నారు. ఇంక సింహాచలం కొండ కింద అంటే మెట్లు మార్గం ఉంటుంది కదా, అక్కడ వరకు బస్సు అయితే తీసుకెళ్ళింది. ఇంకా అక్కడ దించేశారండి. ఇక్కడ వచ్చేసి ఫ్రీ బస్సా లేదంటే ఇక్కడ అమౌంట్ తీసుకుంటారనేది మాకు ముందు అర్థం కాలేదు. కానీ ఇక్కడ కూడా కొండ మీదకి ఆర్టీసీ బస్సు అయితే వచ్చిందండి. అదే దేవస్థానం బస్సులో అయితే ఫిఫ్టీన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఆర్టీసీ బస్సు అయితే నార్మల్ టైంలో ట్వంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. కానీ మాది ఫ్రీ బస్ జర్నీ కాబట్టి ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ కొట్టారు. కానీ మేమైతే ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. అంటే స్టార్టింగ్ మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి సింహాచలం వెళ్ళడానికి మాకు సెవెంటీ రూపీస్ అయితే ఖర్చు అయ్యాయి. ఆ సెవెంటీ రూపీస్ కూడా గవర్నమెంట్ ఆర్టీసీ వాళ్ళకి అయితే ఇస్తుంది. ఒక్కొక్కరికి సెవెంటీ రూపీస్ అయితే అయ్యిందండి. ఇంక సింహాచలం కొండ దగ్గరికి వచ్చేసరికి చూసారు కదా, ఆడవాళ్ళందరూ చక్కగా చీరలు కట్టుకొని ముస్తాబై బయలుదేరారు. అయితే ముందుగా పిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఎందుకంటే ముందుగా ఆధార్ కార్డు మీద ఈ వరలక్ష్మి వ్రతాలు బుక్ చేసుకోవాలి అని చెప్పారు. టూ డేస్ ముందే నాకు తెలిసింది, కానీ ఇంక వెళ్తానా వెళ్ళనా అన్న డౌట్లో ఉండిపోయి నేనైతే ముందుగా బుక్ చేసుకోలేదు. బుక్ చేసుకోవాలన్నా ఆన్లైన్ కాదండి, సింహాచలం వెళ్ళే బుక్ చేసుకోవాలంట.
ఇంకా అందుకే కొంచెం బద్దకించి వెళ్ళలేకపోయాను. కానీ తర్వాత అందరం కలిసి వెళ్దాం వెళ్దాం అనుకుని వెళ్తున్నాము. మరి ఇక్కడ మనకి ఆధార్ కార్డు మీద బుక్ చేయలేదు కదా, పంపిస్తారా లేదా అనుకుంటూనే వెళ్తున్నామండి. పీఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే రిజిస్ట్రేషన్ టూ డేస్ ముందే క్లోజ్ అయిపోయింది, ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఏం చేయము అన్నారు. ఇంకా మాలాగే టికెట్స్ తీసుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఆడవాళ్ళు అయితే ఉన్నారండి ఇక్కడ. వాళ్ళైతే అలౌ చేయము, ఓన్లీ టికెట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి అలౌ చేస్తాము అనేసి అంటున్నారు. మాది మరి స్త్రీ శక్తి కదా, మామూలుగా ఊరుకుంటామా చెప్పండి. ఈ పి ఈఆర్ఓ కూడా వచ్చారనమాట, దేవస్థానం అయినా ఆయన వచ్చి కూడా ఈ ఆడవాళ్ళందరితో మాట్లాడారు. అయినా సరే ఆడవాళ్ళు ఎక్కడ మాట వినరు కదా. పోలీసులు వచ్చారు, ఎవ్వరు చెప్పినా సరే మేము వ్రతం చేసుకోవాల్సిందే, మేము వెళ్ళాల్సిందే అనేసి వాళ్ళందరితోనూ వాదించేసరికి ఇంకా వాళ్ళు కూడా ఏం చేస్తారు, మూడో పూజకైతే పంపించారండి. స్టార్టింగ్ పూజ సెవెన్ థర్టీ, ఈ నెక్స్ట్ పూజ తొమ్మిది గంటలకి, ఇంకొకటి వచ్చేసి పదకొండు గంటలకి. మాకైతే ఈ విధంగా మళ్ళీ టికెట్స్ రాసి లోపలికైతే అలౌ చేశారు. ఇంకా పదకొండున్నరకి మమ్మల్ని లోపలికైతే అలౌ చేశారండి. మూడో పూజ అనమాట. మొదటి పూజ రెండో పూజ కూడా అయిపోయింది. మూడు మేము ఎయిట్ థర్టీకే వెళ్ళాము. సెకండ్ పూజ కన్నా వెళ్తాం కదా అనుకున్నాము. మరి మా దగ్గర టికెట్స్ లేకపోవడం వల్ల మూడో పూజకైతే అలౌ చేశారండి. ఇంక మేము లోపలికి వెళ్ళేసరికి ఆల్రెడీ టికెట్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా. మొత్తం పెద్ద ప్లేస్ అయితే ఉంటుంది, ఓపెన్ ప్లేస్. ఆ ఓపెన్ ప్లేస్ అంతా కూడా నిండిపోయారు చూడండి ఆడవాళ్ళు, ఎంత చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. అసలు నేను చూపిస్తుంది మీకు ఒక హాఫే అనమాట. లోపల షెడ్ లోపల ఇంకొక సగం మంది ఆడవాళ్ళు కూర్చుని ఉన్నారండి. ఇంకా ఎక్కడో దిక్కున ప్లేస్ చూసుకుని కూర్చోవాలని అని చెప్పి మేము ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర అయితే కూర్చుండిపోయాము. ఎందుకంటే అందరూ వరుసగా కూర్చుందామన్నా అక్కడ ప్లేస్ అయితే లేదనమాట. చాలా మంది వచ్చారండి, వేలకు వేలు మంది వచ్చారు ఈ వరలక్ష్మి వ్రతాలు నోచుకోవడం కోసం. అయితే వాళ్ళే అన్నీ ఇస్తారు అని చెప్పాను కదా. నేనైతే చెంబు అది తీసుకుని వెళ్ళానండి, పసుపు కుంకుమ కిట్టు అంతా కూడా తీసుకుని వెళ్ళాను. తీసుకుని వెళ్ళకపోయినా పర్వాలేదు, వాళ్ళైతే మట్టివి ఇచ్చారండి కుండలు. కానీ ఇంతమంది జనంలో మనకి ఏది వస్తుందో ఏది రాదో తెలియదు కదా అని కొన్ని కొన్ని మేమైతే తీసుకెళ్ళాము. నేను ఫస్ట్ టైమే వెళ్ళాను, నాకు ఇంకా పూర్తిగా ఏది తీసుకెళ్ళాలనేది కూడా తెలీదు. ఇంకా ఈ స ఈ సంవత్సరం చూసాం కాబట్టి వచ్చే సంవత్సరం కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఏది పట్టుకెళ్ళాలి ఏది అనేసి కూడా అర్థమవుతుందండి. కానీ అందరికీ అన్నీ రాలేదనమాట. ఎందుకంటే మూడు వేల మంది బుక్ చేసుకున్నారంట. వాళ్ళకి మాత్రం సరిపడా సామాగ్రి తీసుకొచ్చాము, మీరు అందరూ వస్తే ఎక్కడ ఇవ్వాలి అని చెప్పి ఈ అతను గుడి కమిటీ అతను వచ్చి మాతో మాట్లాడారండి. ఏది ఉంటే అది ఇవ్వండి పర్వాలేదు, మేము వరలక్ష్మి వ్రతాలు నోచుకోవాలి అంటే మమ్మల్ని అందరినీ లోపలికి అలౌ చేశారు కదా. లక్కీగా నాకేంటంటే ఒక కిట్ అయితే దొరికిందండి. ఇదే కిట్ ఇస్తున్నారంట. మరి వీడియో తీసి మీ అందరికీ చూపించాలనో మరి ఆ దేవుడు ఏంటో తెలియదు కానీ నాకైతే ఒక కిట్ దొరికింది. మేము వెళ్ళిన నలుగురిలో నాకు కిట్ అయితే దొరికిందండి. ఇక్కడ ఆ కిట్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. ఒక జాకెట్ ముక్క ఉంది, అలాగే ఒక దారం ఉందన్నమాట, అలాగే పసుపు కుంకుమ ఇచ్చారండి, అలాగే లక్ష్మీనారాయణ డాలర్ కూడా ఇచ్చారు.
మామూలుగా కూడా మనం సింహాచలాన్ని లక్ష్మీనారాయణ వ్రతం నోచుకుంటే ఈ డాలరే ఇస్తారండి. మేము ఇంతకుముందు నోచుకున్నప్పుడు మాకు ఆల్రెడీ ఆ డాలర్ ఒకటి ఉందన్నమాట మా ఇంట్లో. అలాగే దాంతో పాటుగా నైవేద్యానికి వచ్చేసి ఎండు ఖర్జూరం ఇచ్చారండి. మామూలు ఖర్జూరం ఏమో మేము తీసుకెళ్ళింది అది అక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది. వాళ్ళైతే ఎండు ఖర్జూరం అయితే ఇచ్చారు. అలాగే కొబ్బరికాయ ఇచ్చారు. కొంచెం మందికి కొబ్బరికాయలు దొరికాయి, కొంచెం మందికి జాకెట్ ముక్కలు సెట్ అయితే దొరికిందండి. నాకైతే అన్నీ కూడా దొరికాయి, చాలా ఆనందం అనిపించింది. అలాగే గాజులు ఇచ్చారు, తాంబూలానికి అరటిపళ్ళు ఇచ్చారు, ఒక్కలు, తమలపాకులు ఇవన్నీ ఇచ్చారండి. ఇంకా తర్వాత మనం పువ్వులు అయితే మనమే తీసుకుని వెళ్ళాలి. ఇంకా నేను కొన్ని పువ్వులు తీసుకెళ్ళాను, అలాగే పసుపు కుంకుమ కిట్ కూడా తీసుకెళ్ళాను కదా. ముందుగా అక్కడ మనకి పూజ అయితే స్టార్ట్ చేశారండి. వినాయకుడి పూజ అయితే ఏం మొదలు పెట్టలేదు, డైరెక్ట్గా కలసానికే పూజ చేయించి తర్వాత లక్ష్మీనారాయణ ప్రతిమకి కుంకుమ పూజ అయితే చేయించారండి. అసలు మాకు ఇవన్నీ దొరికాయి, పాపం లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయినా సరే వాళ్ళకి ఏది దొరికితే వాటితోనే కుంకుమ పూజ అయితే చేశారండి. ఇంకా అందరికీ దేవుడు కనిపించడు కాబట్టి ఇలా పెద్ద పెద్ద స్క్రీన్లు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడే మనకి మంత్రాలన్నీ చదివి వినిపిస్తున్నారు, కథ కూడా చెప్పారండి. ఈ స్క్రీన్ మీద అమ్మవారిని మనం చూడొచ్చు. ఇంకా ఆడవాళ్ళు ఎక్కడ ఉన్నా ఊరుకుంటారా చెప్పండి. ఇక్కడ వచ్చేసి సత్యనారాయణమూర్తి ప్రసాదం అనుకుంటాను, మరి మాకు అందలేదు కాబట్టి నాకైతే తెలియదు. కానీ ఆ ఆకులో కట్టేసి ఉంటే నేను అదే అనుకున్నానండి. ఇంకా ఆ ప్రసాదం కోసం పూజ కూడా మానేసి మధ్యలోంచి వెళ్ళి ఎగబడి తీసేసుకుంటున్నారు. మాకైతే మా దగ్గరికి ఏ ప్రసాదం వచ్చిందో అదే మాకు అందిందండి. అంటే జనాలు ఎక్కువైపోవడం వల్ల అన్నీ వాళ్ళు అందించలేకపోయారు, ప్రసాదాలు అన్నీ కూడా అందరికీ అందలేదండి. మాకు వచ్చేసి పులిహార ప్రసాదం అయితే వచ్చింది మా దగ్గరికి. ఇంకా ఆ పులిహార ప్రసాదమే మేమైతే తీసుకున్నాము. ఇంకా అది అన్నవరం ప్రసాదమో లేదా గోధుమ నూక మామూలుగా మన లక్ష్మీనారాయణ ప్రసాదం అని చెప్పి సింహాచలం వెళ్ళినప్పుడు ఇస్తారు, అది ఇచ్చారు అనేది మాకు పూర్తిగా తెలియదు. ఇంకా నీరాజన మంత్రపుష్పాలు ఇచ్చిన తర్వాత ఆడవాళ్ళందరికీ కూడా మంత్రపుష్పం చెప్తున్నారండి. నా ఎదురుగా కనిపిస్తుంది కదా షెడ్డు, ఆ షెడ్డు లోపల చివర అమ్మవారిని పెట్టారండి. అక్కడ సగం మంది ఉన్నారు, ఇటువైపు ఒక సగం మంది, అంటే ఒక నాకు తెలిసి ఒక రెండు మూడు వేల మంది ఇక్కడే కూర్చున్నారేమో అన్నట్టు అనిపించింది అనమాట. అంతమంది ఆడవాళ్ళు అయితే వచ్చారండి ఇక్కడ వరలక్ష్మి వ్రతం నోచుకోవడానికి. ప్రతి సంవత్సరం ఇలాగే వస్తారట. పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు, అంటే రెండు శుక్రవారాలు వస్తే రెండు శుక్రవారాలు కూడా ఇక్కడ వరలక్ష్మి వ్రతాలు అయితే అవుతూ ఉంటాయంటే. ఈసారి తెలిసింది కాబట్టి రెండోసారి ఒక ప్లాన్గా రావచ్చు అనిపించిందండి. ఇంకా వ్రతం అవ్వగానే లోపలికి దర్శనాలకి క్యూ లైన్లో పంపించేశారండి. ఒక ఫైవ్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. సింహాచలాన్ని ఎప్పుడు కూడా ఇంత తొందరగా దర్శనం అయితే అవ్వలేదండి. ఓన్లీ ఇంకా పూజ చేసుకుని ఆడవాళ్ళకి దర్శనాలు కల్పించాలని చెప్పి లై క్యూ లైన్లు అన్నీ కూడా క్లియర్గా ఉంచారనమాట. అందుకే వెళ్ళగానే దర్శనం అయితే అయిపోయింది. ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసేటప్పుడు అక్కడ ఒక స్తంభం ఉంటుందండి. ఆ స్తంభంలో మనకి లక్ష్మీ నరసింహస్వామి కనిపిస్తారు. అక్కడ కూడా దర్శనం చేసేసుకుని శిఖర దర్శనం చేసేసుకుని బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి టైం వచ్చేసి వన్ అయింది. ఇంక అలాగా ఒంటి గంట అయింది కదా, అన్నదానంలోకి వెళ్ళిపోదాం అన్నట్టుగా అన్నప్రసాదం క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయామండి. ఎప్పుడు వెళ్ళే క్యూ లైన్లోకే ఇప్పుడు కూడా మేము వెళ్ళిపోయాము. ఫస్ట్ టైం కదా, మాకు తెలియలేదు. కానీ ఆడవాళ్ళకి ప్రత్యేకించి పక్క నుంచి పంపిస్తారంట.
వీళ్ళందరూ కూడా ఇటువైపు నుంచి వెళ్ళిపోయారు. మేమైతే ఎటూ లేకుండా క్యూ లైన్లో మధ్యలో నిలబడిపోయామండి. ఎందుకంటే వెనక్కి వెళ్ళడానికి అవ్వలేదు, అలాగని ముందుకు వెళ్దామంటే కూడా చాలా లైన్లు ఉండిపోయాయి అనమాట. మాకు తెలియలేదు. చూడండి, ఆడవాళ్ళందరూ కూడా ఇటువైపు నుంచి వెళ్ళిపోతున్నారు. ఇంక వీళ్ళందరికీ వెళ్ళి అయిన తర్వాత క్యూ లైన్లు అయితే వదిలిపెట్టారండి. మాకు టూ అవర్స్ పట్టిందండి ఇక్కడ క్యూ లైన్ నుంచి మేము అన్నదానం లోపలికి వెళ్ళడానికి. ఎందుకంటే ఆడవాళ్ళందరికీ పక్క నుంచి పెట్టేశారు కదా. నార్మల్గా సింహాచలం వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకునడానికి వస్తారు కదా, వాళ్ళని మాత్రం అటువైపు నుంచి అలౌ చేశారండి. ఇంకా ఆ క్యూ లైన్లో ఉండిపోవడం వల్ల టూ అవర్స్ అయితే మాకు టైం వేస్ట్ అయిపోయింది. భోజనం చేసి వచ్చిన తర్వాత ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నామండి. మొబైల్లో ఏంటి మేకప్ ఎక్కువైపోయిందో అనుకోకండి, నా మొబైల్ అయితే స్క్రీన్ పోయిందండి. ఇంకా మా ఫ్రెండ్ మొబైల్లో ఈ వీడియోస్ తీసి కంటిన్యూ చేస్తున్నాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిపేర్ చేయించుకోవాల్సి వచ్చింది. మొబైల్ అయితే రిపేర్ వచ్చింది.
ఐస్ క్రీములు తింటున్నాం చూడండి ఫ్రెండ్స్. ఎవరు ఇప్పించారు? ఈవిడ ఇప్పించారు. Bye bye. ఇరవై రూపాయలు అయితే వాళ్ళ నలభై రూపాయలు తీసుకోండి.
మళ్ళీ మా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సింహాచలం కొండ మీద నుంచి కొండ కిందకి జర్నీ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇంకా ఇక్కడ పది నిమిషాల జర్నీయే ఉంటుంది, అయినా సరే ఇక్కడ చూడండి ఎలా తగువ పడుతున్నారు.
మరి అదే చెప్తున్నానా నేను, ఆవిడంత వాదించింది, నేను ఆవిడకి సపోర్ట్ చేయట్లేదు. ఆవిడ ఎంత వాదించిందో మీరు అంత వాదించారు, తగ్గలేదు కదా, తగ్గలేదు కదా. ఆవిడ ఎంత వాదించిందో మీరు అంత వాదించారు. ఊరుకుంటున్నారు. అదే ఊరుకుంటున్నారు కదా.
ఒక్కొక్కరు అంతే, ఎక్కడికి వెళ్ళినా ఇలా తగులు పడుతూనే ఉంటారు. పది నిమిషాల జర్నీకే సీట్ కోసం వాళ్ళిద్దరూ అలా తగులు పడ్డారండి. చూసారు కదా ఫ్రెండ్స్, సింహాచలం మా వరలక్ష్మి వ్రతాలు ఏ విధంగా జరిగాయి, అలాగే మా ఫ్రీ బస్ జర్నీ ఎలా సాగింది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.